నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP news. Kakinada జిల్లా శంఖవరం మండలం కత్తిపూడి గ్రామంలో తల్లికి వందనం లబ్ధిదారులు అయిన మహిళలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన MLA సత్యప్రభ ఈ సందర్భంగా మాట్లాడుతూ తల్లికి వందనం గ్రాండ్ సక్సెస్ అయిన సందర్భంగా నియోజకవర్గ వ్యాప్తంగా మహిళలు ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి వివిధ రూపాల్లో కృతజ్ఞతలు తెలుపుతున్నారు. రాష్ట్రంలో ఎన్నడూ ఏ ప్రభుత్వం చేయని విధంగా తల్లికి వందనం అమలు చేసిన ఘనత ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి చెందుతుందన్నారు. విద్యా వ్యవస్థను ఈ రాష్ట్రంలో ప్రగతి పదంలో నడిపిస్తున్న ఘనత మంత్రివర్యులు నారా లోకేష్ కి చెందుతుందని కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అరే అరే, ఫోటో తీ. పడతలేదు. పెడతాను పెడతాను, మొత్తం పెడతాను.
నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వరుపుల సత్యబాబు గారి నాయకత్వం, వరుపుల సత్యబాబు గారి నాయకత్వం, వరుపుల సత్యబాబు గారి నాయకత్వం.
రైట్.
ఇంకా తప్పుకోమని, ఇంకా తప్పుకోమని.
రైట్.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, వరుపుల సత్యప్రభరాజు గారి నాయకత్వం, వరుపుల సత్యప్రభరాజు గారి నాయకత్వం, వరుపుల సత్యప్రభరాజు గారి నాయకత్వం.
Right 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 madam.